పిల్లల రొదని మనం ఎలాగ ఫీల్ అవుతామో మన ప్రార్థన రొదని దేవుడు అలా ఫీల్ అవుతాడు. ఏలియా మోకాళ్ళేస్తే అగ్ని దిగి రావాల్సిందే, సముద్రం మీద నుండి మేఘం పైకి ఎక్కాల్సిందే, అది ఏలియా పట్టు. దానియేలు మోకాళ్ళు ఊనితే గాబ్రియేలు రావాల్సిందే, లేకపోతే ఒప్పుకోడు. అపోస్తలులు మోకాళ్ళు వేసారంటే ఆత్మ దిగి రావాల్సిందే, లేకపోతే ఒప్పుకోరు. సంఘము మోకాళ్ళు వేసిందంటే దూత దిగి రావాల్సిందే. వాళ్ళ తీర్మానం అది, వాళ్ళ పట్టుదల అది, ఆ మొండితనం అది, లేకపోతే ఒప్పుకోరు. ఇక రొద మళ్ళీ వాళ్ళ అంశాలు గురి తప్పవు, అదే గురి. సముద్రం మీద నుంచి మేఘం లేచిందా లేదా, లేచిందాక అదే అంశం పెట్టుకుంటాడు. అంతేగాని ఆడ మోకాళ్ళు లేచి ప్రభా దేశములను రక్షించు తండ్రి అనడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేశముల రక్షణ కాదు, ఇప్పుడు ఇశ్రాయేలు మీద వానపడాలి, మేఘం పైకి ఎక్కాలి, అంశం అది. అంతేగాని ప్రభా ప్రజలు మోకాళ్ళ నొప్పులు తల్లాడుతున్నారు తండ్రి, వారి సాయం చేయి ప్రభా, ఇది ఎత్తడు. ప్రభా అప్పుల బాధలు ఆర్థిక ఇబ్బందులు ప్రజలు ఉన్నారు ప్రభా సాయం చేయను అనడు. వర్షము కురిపిస్తానని చెప్పావు కదా, పంపించు మరిగా, పంపించు, వాన పంపించు, వర్షం కురిపించు. ఆనాడు వద్దని నేనే ప్రార్థన చేశా, ఇదిగో ఇప్పుడు పంపించమని నేనే ప్రార్థన చేస్తున్నా, ప్రభా వర్షం పంపించు, వర్షం పంపించని అదే సంబంధిత అంశం కోసమే ప్రార్థన చేశాడు. ఏడు మార్లు వెళ్ళి చూశాడు పనివాడు. ఏడో మారు వచ్చి, అయ్యా అరచేయంత మేఘము సముద్రంలో నుండి పైకెక్కుట నేను చూశానంటే అప్పుడు లేచాడు మోకాళ్ళ మీద నుంచి. అరచేయంత మేఘం వస్తే మోకాళ్ళ మీద నుంచి లేవటం ఏంటంటే, అరచేయంత వచ్చిందా అరంగుళం వచ్చిందా నాకు అనవసరం, సముద్రం మీద నుండి మేఘం లేచిందా లేదా అంటే ప్రార్థనకు జవాబు వచ్చింది అని మోకాళ్ళ మీద నుంచి లేచి, కావాలంటే మీరు చదవండి, ఏమని అహాబుకు కబురు పెడతాడో తెలుసా? ప్రచండమైన వర్షం కురవబోతుంది. ఆడ లేచిన అరచేయంత మేఘం, దానికి ఏమని చెప్పాడు? ప్రచండమైన వాన కురవబోతుంది, అహాబుని వెళ్ళిపోమని అన్నాడు. అరచేయంత మేఘానికి ప్రచండ వాన ఎట్టబడిద్దండి అంటే ఇక్కడ ఏలియా గుర్తించింది ఏంటంటే ఎంత సైజు మేఘం లేచిందని కాదు, ప్రార్థనకు జవాబు స్టార్ట్ అయింది, ఇక వాన మొదలు పెడతాడు, ఇక.